కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్యే కవిత దేశంలోనే గాక ప్రపంచంలోనే ఎంతో గుర్తింపు పొందిన తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ రంగానికి తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఎంతో తోడ్పాటు ఇచ్చారని ఆయన కుమార్తె ఎమ్మెల్యే కవిత తెలిపారు. కవితకు తొలుత నర్సరీ రైతులు పల్లా సత్యబాబు, సుబ్రహ్మణ్యం, గణపతి, వెంకటేష్, వినయ్లు మొక్కలు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. ఆమె కడియం నర్సరీలను సందర్శించి ఈ సందర్భంగా కడియంపులంక శ్రీ సత్యదేవ నర్సరీలో విలేకరులతో మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం హరితహారం పేరుతో కోట్లాది రూపాయలతో మొక్కలను కడియం నర్సరీల నుండి కొనుగోలు చేసిందన్నారు. ఈ ప్రాంతంలో వేలాది ఎకరాల్లో ఈ నర్సరీ విస్తరించి ఉండటం అభినందనీయమన్నారు. దేశంలో ఏ మూలకెళ్లినా కడియం నర్సరీ మొక్కలు కనిపిస్తున్నాయన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని పచ్చందనంతో విరాజిల్లేలా కేసీఆర్ అద్భుతమైన హరితహారం కార్యక్రమం నిర్వహించినట్లు కవిత పేర్కొన్నారు. ఈ పథకాన్ని నూతన ప్రభుత్వం కొనసాగించి తెలంగాణలో పచ్చందనం పెంపొందించడంతో పాటు కడియం నర్సరీ రైతులకు అండగా నిలవాలని సూచించారు. ఈ నర్సరీ మొక్కలు ప్రత్యేకంగా వాటి పెంపకం ఈ పథకాన్ని నూతన ప్రభుత్వం కొనసాగించి తెలంగాణలో పచ్చందనం పెంపొందించడంతో పాటు కడియం నర్సరీ రైతులకు అండగా నిలవాలని సూచించారు. ఈ నర్సరీ మొక్కల ప్రత్యేకతలు, వాటి పెంపకం తీరుతెన్నులను నర్సరీ రైతుల పుల్లా ఆంజనేయులు, వీరబాబు, రాజశేఖర్లు వివరించారు. పలు మొక్కలను చూసి కవిత ముచ్చటపడ్డారు. వాటితో ఫోటోలు తీసుకున్నారు. అనంతరం పుల్లా చంటి నర్సరీని సందర్శించారు. ఆ నర్సరీతో పాటు ఏర్పాటు చేసిన అయోధ్యరామ మందిర కూర్పును పుల్లా పెద్ద సత్యనారాయణ కవితకు చూపించారు. అలాగే పల్లా వెంకన్న నర్సరీని కవిత సందర్శించారు. ఇప్పటికే ఈ నర్సరీలో పలు రకాల మొక్కలు తమ గార్డెన్లో ఉన్నాయన్నారు. నర్సరీలో పలు విదేశీ, స్వదేశీ మొక్కలను తిలకించారు.
అది ఉన్నదా?
బిగ్లోని వేర్ నెక్స్ట్ ఆరెంజ్ ఫ్లవర్ మేడం. అంటే మీరు ఇందాక ఎల్లో మెన్షన్ చేశారు, ఎల్లో చూపించారు, లావెండర్ చూపించారు, వైట్ కూడా చూపించారు.
అవును.
దీంట్లో ఆరెంజ్ ఫ్లవర్ మేడం. ఫుల్ అంటే లీఫ్ కనిపించేది కూడా మేడం, ఫుల్ ఆరెంజ్ వస్తుంది.
ఆరెంజ్ వచ్చినప్పుడు మొత్తం కవర్ చేసేస్తుంది, మొత్తం ఆరెంజ్ అయిపోతుంది.
సంక్రాంతికి రేపు
తీసుకున్నాను, 4 కిలోలు తీసుకున్నాను.
ఇది రాస్తుంది.
దేనికి?
స్ట్రాబెర్రీ గోవా ఒకటి వస్తుంది మేడం. అది కూడా చిన్న చిన్న సైజ్ ఇంత వస్తుంది మేడం గోవా. ఇది మంచి స్వీట్ ఉంటుంది మేడం.
స్ట్రాబెర్రీ గోవా
స్ట్రాబెర్రీ రెడ్ కలర్
లోపలంతా కూడా రెడ్ ఉంటుంది. సీడ్స్ కూడా చాలా చిన్న చిన్న టైనీ ఉంటాయి.
మన దేశంది కాదు కదా.
ఏమవుతుంది తైవాన్ గోవా అంటే ఏంటంటే అది యాక్చువల్లీ తైవాన్ గోవా కూడా ఒరిజినల్ ఇవ్వలేదు మేడం ఇప్పుడు దాకా ఎవరు మార్కెట్లో.
అన్ని వెరైటీస్
ఇవన్నీ ఇండోర్.
ఇండోరెన్స్ అన్నీ కూడా
ఇది పీస్ లిల్లీ అని చెప్పేసి మనకి స్పాట్ ఫిల్మ్ అని చెప్పేసి స్నేక్ టైప్ వస్తుంది.
ఉన్నాయి.
ఈ జామెక్లూకస్ బ్లాక్ మేడం, ఆక్సిజన్ ప్యూరిఫైర్స్ ఇది.
బ్లాక్
ఇదా లోపల పెడితే ఏం కాదంటారా?
ఏమవుతుంది మేడం, ఏసీలో పెట్టచ్చు, ఏసీలో పెట్టచ్చు ప్రాబ్లం.
పెట్టచ్చు.
కంప్లీట్ చేసి ఉంటుంది.
ఇవైతే పని కదా.